Q9 న్యూస్కు స్వాగతం. జర్నలిస్ట్ కాలనీ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు సుంకే శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం 7 గంటల నుండి 9 గంటల వరకు ప్రతి ఆదివారం నిర్వహించే స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ కార్యక్రమం ఈరోజు 11వ వీధిలో ఉన్న మురుగు కాలువలు చెత్తా చెదారాన్ని శుభ్రం చేయడం జరిగింది. ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ ఇక్కడి మురుగు కాలువలోకి సరస్వతి గుట్టపై గోవధశాల నుండి రక్తం ఇతర కళేబరాలు కాలువలోకి చేరి మున్సిపల్ నిర్లక్ష్యం వలన ఆ కాలువలు శుభ్రం చేయక నీరు నిలిచి తమ కాలనీ ప్రజలకు అనారోగ్య పాలై అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి 11వ వీధిలోని పెద్ద మురుగు కాలువపై ప్రత్యేక దృష్టి పెట్టి శుభ్రం చేసి శాశ్వత పరిష్కారం కోసం సీసీ గటేరును నిర్మించాలని విజ్ఞప్తి చేశారు. ఇటీ కార్యక్రమంలో సుంకే శ్రీనివాస్ అధ్యక్షులు, కొక్కెర్ భూమన్న ఉపాధ్యక్షులు, కొంతంరాజు, మద్దూరి గణేష్, రాజ్ కుమార్, గజ్జల్ రవి, లోచారం సాయన్న, పతంజల్ జయరాజ్, మాణక్యం, సుంక మహాదేవ్, కత్రాజీ రాజన్న, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
ఇది హైలైట్ కదా మనకు.
ఇది మొత్తం కొంచెం చేసి ఆ ఎత్తుగడ్డ మీద విసుకున్న దగ్గర వేస్తే కాలబెట్టడానికి కూడా
ఎంత నీళ్ళు పోయినాయి చూడు, ఎంత నీట్గా అయిపోయినాయి నీళ్ళు.
ఆగకుండా పోతుంది.
అవును సార్, మస్తు పోయినాయి నీళ్ళు.
కేజీలు కూడా ఈ పొడి ఉండడం మంచి దొరికినాయి.
ఇగో ఈ ఆదివారంలో అన్నయ్య కందుకోటి ఒక కుండి పెట్టిపోయాలే మన ఆదివారంలో.
ఓ అన్న, డిక్లరేషన్ అయితే ఏదో చేద్దామని ఆలోచిస్తున్నా. ఒక ఈ నెల ఆగు.
ఇగో ఒక డ్రమ్ము పెట్టి అభివృద్ధి కమిటీ అని రాసి పెట్టాలి. పెడితే అయిపోతుంది.
అటు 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 ఇదే ఇగో ఇదే. సరే, అటు అటు వెళ్ళిపోతున్నాయి. వీటినే ఇక
ఒక ఫోటో వస్తుందా మేడం?
రేపు నువ్వు కూడా.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జనేష్ కాలనీలో స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా మన జనేష్ కాలనీ 72వ వారం స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా మన రోడ్ నంబర్ 11లో పిచ్చి మొక్కలను తొలగించడం జరిగింది. మరియు మన ఇంటి ముందరున్న గుంతని మట్టితో పూడ్చడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. మనం ఎప్పుడు ఇట్లాగే కార్యక్రమాన్ని కొనసాగించాలని కోరుకుంటున్నాం.
జర్నలిస్ట్ కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం ఒక 2 గంటలు ఉదయం పూట మా కాలనీ కమిటీ ఆధ్వర్యంలో శ్రమదానం చేస్తూ ఉన్నాం. దాని పేరు స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ. మేము ఈరోజు నేటికి 72వ వారంగా చేస్తూనే ఉన్నాం. మరి ఈరోజు వీధి నంబర్ 11లో మరి స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ నిర్వహించాము. ఇక్కడున్న మోర్లను, పెద్ద పెద్ద గటేర్లను వాటిని అన్నిటినీ క్లీన్ చేసి మరి చెత్త చెదారాన్ని అంతా ఈ కాలనీలో మేము ఈ రోడ్ నంబరు 11లో శుభ్రం చేసేయడం జరిగింది. మరి మున్సిపల్ అధికారులకు ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే పైనుంచి ఏదైతే ఆ గుట్టపై గోదా వదన ఉందో ఆ గోదలను కోసిన రక్తపు నీళ్లు ఈ ఇండ్ల మధ్య నుంచి వెళ్తూ ఉన్నాయి. దీనివల్ల మా కాలనీ ప్రజలు అనారోగ్యానికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. అధికారులు వెంటనే స్పందించి వాటికి ప్రత్యేకమైనటువంటి మురుగు కాలువలు నిర్మించాలని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి మున్సిపల్ అధికారులు కూడా, ప్రభుత్వం కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మరి వాళ్ళను ప్రోత్సహించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఒక కాలనీలో అధికారులు ప్రోత్సహిస్తే, ఆ కాలనీ ప్రజలకు ప్రోత్సాహ పథకాలు ప్రకటిస్తే మరి ఇతర కాలనీలో ఉన్నటువంటి వారు కూడా దాన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము మున్సిపల్ అధికారులకు, ప్రభుత్వ అధికారులకు అందరికీ వారికి అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వెంటనే ఆ పైనుంచి వచ్చే రక్తపు నీళ్ళు ఏవైతున్నాయో, ఆ గోదలను కోసే నీళ్ళు ఏదైతున్నాయో వాటిని ఇక్కడ ఆగకుండా చేస్తే బాగుంటుందని చెప్పేసి అధికారులకు తెలియజేస్తూ ఉన్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.